Welcome to I B T V. Eturu Nagaram మండల కేంద్రంలోని గోగుపల్లి గ్రామంలో కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు ఎలుకపల్లి శ్రీను ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు వినుకొల్లు చక్రవర్తి సందర్శించారు. ఆయన మాట్లాడుతూ గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు జీడివాగు పొంగి శివాపురం గోవుపల్లి పొలాల మీదుగా ప్రవహించడం వల్ల అక్కడ ఉన్నటువంటి యాభై నుంచి అరవై ఎకరాలు కొట్టుకుపోయి ఇసుక మేటలు వేసి ఎడారి చందనంగా పొలాలు మారడం జరిగిందని తెలిపారు. ఈ నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు యాభై వేల నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని, లేని పక్షాన భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు రైతుల పక్షాన పోరాడతామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు గండేపల్లి సత్యం, మండల ప్రధాన కార్యదర్శి కందడి ఏలేందర్, మండల ఉపాధ్యక్షులు యానాల చంద్రారెడ్డి, మండల కార్యదర్శులు నరాల రవి, ఎట్టి లక్ష్మయ్య, అగ్రానందన్, యాసం నాగయ్య, సుంకరి భూపాల్, కనుకుల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
పెట్టింది మొత్తం ఇటు పాడి.
ఒక్కసారి దాన్ని.
ఇదంతానా? ఇదంతా దాదాపు
ఇరవై ఎకరాలు ఉంటుంది.
ఆ, అంటే ఇప్పుడు పోయింది మాత్రం ఒక నాలుగు ఎకరాల చిల్లరే ఉంటుంది.
ఏంద్రా, నాగిరెడ్డి గాంధీ ఏడు ఎకరాలు పోయింది.
అంతేనా? ఆహా, ఇది అవునా?
వాని ఏడు ఎకరాలలో రెండు ఎకరాలు ఉన్నది, ఐదు ఎకరాలు పోయింది.